Andhra Pradesh రాష్ట్రంలో కొత్త జిల్లాలు, రెవెన్యూ డివిజన్లు, మండలాల ఏర్పాటుతో పాటు పేర్ల మార్పుపై కసరత్తు ఒక కొలిక్కి వచ్చింది. జిల్లా, రెవెన్యూ డివిజన్, మండలం, గ్రామ సరిహద్దులు, పేర్ల మార్పుకు సంబంధించి ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం మంగళవారం మధ్యాహ్నం ముఖ్యమంత్రి చంద్రబాబుతో సమావేశం కానుంది. జిల్లాలు, రెవెన్యూ డివిజన్లు, మండలాల ఏర్పాటు, పేర్లు మార్పులపై రాష్ట్ర వ్యాప్తంగా అందిన అర్జీలపై ఆయనతో చర్చిస్తారు. ఆయన సూచనలు తీసుకుని తుది నివేదిక రూపొందించబోతున్నారు. నవంబర్ ఏడో తేదీన జరిగే మంత్రివర్గ సమావేశంలో చర్చించి ఆమోదముద్ర వేసే అవకాశం ఉంది. తర్వాత ప్రజల నుంచి అభ్యంతరాలు స్వీకరిస్తారు. అనంతరం గెజిట్ విడుదల చేస్తారు. జనగణన నేపథ్యంలో డిసెంబర్ ముప్పై ఒకటో తేదీలోగా మొత్తం ప్రక్రియ పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. జిల్లా, రెవెన్యూ డివిజన్, మండలం, గ్రామ సరిహద్దు పేర్లు మార్పుపై ప్రభుత్వం ఏడుగురు మంత్రులతో ఉపసంఘం ఏర్పాటు చేసింది. ఈ ఉపసంఘ తొలి సమావేశం ఆగస్టు పదమూడున సచివాలయంలో జరిగింది. తర్వాత జిల్లాల వారీగా వివిధ వర్గాలు, ప్రజా సంఘాల నుంచి కలెక్టర్లు వినతులు స్వీకరించారు. మంత్రులు, ప్రజాప్రతినిధుల నుంచి కూడా అర్జీలు వచ్చాయి. మొత్తంగా సుమారు రెండు వందల వరకు అర్జీలు ఉపసంఘానికి అందాయి. వీటిపై మూడు రోజుల క్రితం జరిగిన మంత్రివర్గ ఉపసంఘం చర్చించింది. జిల్లా అధికారుల నుంచి అభిప్రాయాలు కూడా తీసుకుంది. ఏజెన్సీ ప్రాంతంలో కొత్త జిల్లా ఏర్పాటుకు సీఎం చంద్రబాబు గతంలో హామీ ఇచ్చారు. Rampachodavaram నుంచి జిల్లా కేంద్రమైన పాడేరుకు నూట ఎనభై ఏడు కిలోమీటర్ల దూరం ఉంది. దీంతో Rampachodavaram, చింతూరు డివిజన్లతో పాటు నాలుగు విలీన మండలాలతో జిల్లా ఏర్పాటుకు ప్రతిపాదనలు అందినట్లు తెలుస్తోంది. అమరావతి కేంద్రంగా పల్నాడు, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాల్లో నియోజకవర్గాలతో కొత్త జిల్లా ఏర్పాటుకు ప్రతిపాదన ఉంది. సచివాలయం, అసెంబ్లీతో పాటు కొత్త భవనాల నిర్మాణం పూర్తిగా వస్తుంది. రాష్ట్ర స్థాయి కార్యకలాపాలకు కూడా వేదిక అవుతుంది. వీటితో పాటు శాంతి భద్రతల నిర్వహణ, ప్రోటోకాల్ విధులు పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే కొత్త జిల్లా ఏర్పాటుపై ఆలోచనలు చేస్తుంది ప్రభుత్వం. మదనపల్లి కేంద్రంగా కూడా జిల్లా ఏర్పాటుకు సాధ్య అసాధ్యాలపై నివేదికలో వివరించబోతున్నారు. అద్దంకి, మడకశిర సహా పది కొత్త రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుకు సంబంధించి ప్రతిపాదనలు తయారు చేశారు. ఒక నియోజకవర్గం రెండు మూడు రెవెన్యూ డివిజన్ల పరిధిలో ఉంటే పరిపాలనా సౌలభ్యం మేరకు ఒకే నియోజకవర్గ పరిధిలోకి తేవాలని ప్రభుత్వం యోచిస్తోంది. ఆదోని మండలంలో లక్ష యాభై వేల మంది జనాభా ఉన్న నేపథ్యంలో ఆ మండలాన్ని విభజించాలనే వినతులు వస్తున్నాయి. ఇలాంటి వినతులపైన కూడా నిర్ణయం తీసుకున్నారు. మండపేట, కొత్తపేట, ఎస్కోట సహా కొన్ని నియోజకవర్గాల్ని మరో జిల్లాకు మార్చాలనే ప్రతిపాదనలు అందాయి. వైసీపీ హయాంలో కొన్ని చోట్ల అశాస్త్రీయంగా విభజన జరిగిందని వాటిని కూడా సరిదిద్దేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. Markapuram కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటు చేస్తామని చంద్రబాబు ఎన్నికల హామీ ఇచ్చారు. అద్దంకి నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో కలిపేలా చూస్తామని హామీ ఇచ్చారు. Kandukur నియోజకవర్గాన్ని కూడా ప్రకాశం జిల్లాలో కలపాలన్న ప్రతిపాదన ఉంది. వీటిపై సీఎం వద్ద జరిగిన సమావేశంలో చర్చించి తుది నిర్ణయం తీసుకోబోతున్నారు. Markapuram కేంద్రంగా కనిగిరి, గిద్దలూరు, ఎర్రగొండపాలెం, దర్శి, Markapuram నియోజకవర్గాలతో జిల్లా ఏర్పాటుకు మంత్రివర్గ ఉపసంఘం సిఫారసు తెలిపినట్లు సమాచారం. రాయపట్నం పోర్టు ఏర్పాటు నేపథ్యంలో Kandukur నియోజకవర్గాన్ని Kandukur నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలోకి తిరిగి చేర్చడంపై సందేహాలు ఉన్నాయి. దీన్ని పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో కొనసాగించాలా, ప్రకాశం జిల్లాలో చేర్చాలా అనే అంశం సీఎంతో జరిగే సమావేశంలో స్పష్టత అయితే రాబోతుంది.